కోరుకొండ గ్రామ అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేయడం జరుగుతుందని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా తెలిపారు. కోరుకొండలో 18వ తేదీన చిన్నజీయర్ స్వామి రాక సందర్భంగా కోనేరు శ్రీ రంగనాథ స్వామి ఆలయం, అగ్నిమాపక కేంద్రాలను సంబంధిత నాయకులు, అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన 57 నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సహకారంతో నియోజకవర్గం అన్ని రంగాలలో ముందుకు వెళ్తుందన్నారు. కోరుకొండ ఆలయ అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తున్నామని, ఆలయానికి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
7 నెలల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగనన్న సహకారంతో రాజానగరం నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు తీస్తూ ఉంది అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ గ్రామాలలో పెద్ద ఎత్తున ఒక పక్కన రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మౌలిక అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక పక్కన ప్రాధాన్యత ఇస్తూ వాటిని నిర్మాణం చేస్తూనే, మరో పక్కన నియోజకవర్గం వ్యాప్తంగా ప్రజలకు అవసరమైనటువంటి ఏవైతే మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ని కూడా ఒక పక్కన టేకప్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈవేళ రాజానగరం నియోజకవర్గంలో మార్కెట్ యార్డుకి సంబంధించినటువంటి నూతన భవనాన్ని నిర్మాణం కావచ్చు, లేకపోతే సీతానగరం మండలంలో 4 లైన్ల రహదారి నిర్మాణానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, అలాగే 217 కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి కూడా గోదావరి నీళ్ళను త్రాగునీరు కింద అందించేటటువంటి ప్రాజెక్ట్ కావచ్చు. వీటిల్లోతో పాటుగా ఆధ్యాత్మికంగా కూడా అనేక కార్యక్రమాలు చేపడతాం. సో ఈవేళ శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి యొక్క చేతుల మీదుగా ఇవాళ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. మా ప్రభుత్వం కానీ, మా ముఖ్యమంత్రి గారు కానీ, మేము కానీ, మా స్థానిక నాయకులు, పెద్దలు అందరం కూడా. అందులో భాగంగానే వివిధ అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే టేకప్ చేయడం జరిగింది. సో ఇంకా కొత్తగా ఏవైతే కొన్ని టేకప్ చేయబోతున్నామో అవి జిఆర్ స్వామి వారి యొక్క చేతుల మీదుగా జరిగినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క ఆలయం ఇంకా మరింత వైభవంగా, మరింత భవిష్యత్తులో ఇంకా భక్తుల యొక్క రద్దీ పెరగడం కానీ, ఆ స్వామివారికి పూర్వం బాగా గతంలోకి వెళ్తే మనం లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క ఆలయం నుంచే చాలా పెద్ద పెద్ద ఆలయాలకి అనేక రకాల సేవలు ఇక్కడి నుంచి వెళ్ళేటటువంటి అని చెప్పి ఇవాళ కూడా చాలామంది పెద్దలు చెప్తా ఉంటారు. సో మళ్ళీ ఆ పరిస్థితి రావాలి అనేటువంటి ఉద్దేశంతోనే ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకుని రావడం జరుగుతూ ఉంది. సో రంగనాథ స్వామి వారి యొక్క ఆలయ పునర్నిర్మాణానికి కావచ్చు, లేకపోతే ఒక 5 అంతస్తుల రాజగోపురం నిర్మాణానికి సంబంధించి కావచ్చు, సుమారుగా 2,13,00,000 రూపాయల పైన శాంక్షన్ రావడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాలని ఆ పునర్నిర్మాణానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఈ రాజగోపురం యొక్క నిర్మాణానికి సంబంధించి కావచ్చు, మరి జిఆర్ స్వామి వారి యొక్క చేతుల మీదుగా వాటికి శంకుస్థాపన చేయించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అలాగే మన మెట్ల మార్గం ఏదైతే ఇప్పటికే ఉందో ఆ మెట్ల మార్గాన్ని కూడా ఏదైనా కట్టేద్దాం. అది దానికి ఏదో దేని తర్వాత వేసుకున్న తర్వాత నీళ్ళు కట్టి ట్యాంకర్లు తెప్పించి నీళ్ళు ఏదో ఒకటి చేద్దాం. ఇంకా ఎక్కడికే తీసుకుందాం.